ఈనాటి కథ నన్ను కాస్త ప్రేమగా చూడరు, అప్పరాజు నాగజ్యోతి గారి కథ. తాత, గట్టిగా మాట్లాడకు, నాకు ఆన్లైన్ క్లాస్ ఉంది, నీ గదిలోకి పో అంటూ గదిలో నుండి మనవరాలు. కంపు కొడుతున్నావు తాత, ఇక్కడ నుండి వెళ్ళు, చీటికి మాటికి హాల్లోకి రావద్దని ఎన్నిసార్లు చెప్పాలి మీకు అంటూ మనవడు. ఛాఛా, సంధ్యవేళ సోఫాలో పడుకోవద్దని ఒకసారి చెప్తే అర్థం కాదా, మనిషికో మాట అన్నారు. వెళ్ళండి ఇక్కడి నుండి అంటూ కోడలు. చీత్కరిస్తున్నారమ్మా. ఆ ఇంట్లో ఈ ముసలాడిపై విసుక్కునేవారే తప్ప ఆదరంగా పలకరించేవారు లేరు. ఈవేళ ఉదయం బ్రష్ చేసుకున్నాక హాల్లోకి రాబోతూ ఉంటే ధడేల్మంటూ నా మొహంపైనే తలుపు వేసేసిందమ్మా కోడలు. నాన్న చెప్పుతున్నది వింటూ ఉంటే నాకు కళ్ళనీళ్లు ఆగటం లేదు. జైల్లో ఉన్నట్టుగా ఉందమ్మా అక్కడ. నేను హాల్లోకి రాకూడదు. చివరికి భోజనం కూడా అందరితో కలిసి డైనింగ్ టేబుల్ పైన చేసేందుకు లేదమ్మా. ఉదయమే ఒక్క పళ్ళెంలో అన్నీ వడ్డించి గదిలో పెట్టేసి వెళతాడు మీ తమ్ముడు. ఇక ఆ తరువాత తొంగి చూడరెవ్వరు. రోజంతా వెనకాలనున్న ఆ చిన్న గదిలోనే బిక్కుబిక్కుమంటూ గడపటం నా వల్ల కావటం లేదు. నా పెన్షన్ డబ్బుల్ని నువ్వే తీసుకుని నన్ను కాస్త ప్రేమగా చూసుకుంటావా తల్లి? చేతులు జోడించి అర్థిస్తున్న నాన్నను చూస్తే నా మనసు ద్రవించిపోయింది. ఒకప్పుడు ఎప్పుడూ తమ్ముడి దగ్గరే ఉంటారు. అప్పుడప్పుడైనా నువ్వు అమ్మ వచ్చి మా ఇళ్లల్లో కూడా ఉండొచ్చు కదా నాన్న, మీకు మార్పుగా ఉంటుంది అని నేను చెల్లి ఎన్నిసార్లు అడిగినా మేము కొడుకు ఇంట్లో ఉండటమే విధాయకం, పుట్టింటికి మీరు మీ కుటుంబాలతో వచ్చిపోతూ ఉండటమే మర్యాద అని చెప్పిన నాన్న ఈవేళ నన్ను మీ ఇంట్లో ఉంచుకుని నాకు ఇంత ముద్ద వేయండమ్మా అన్నట్టు దీనంగా అర్థించటం నా మనసును కలిచివేస్తోంది. అమ్మ ఉన్నంతకాలము బాగానే నడిచిన ఇల్లు ఆ తరువాత దిక్కు దివాణం లేనట్టుగా అయ్యింది. బతికున్నన్నాళ్ళు నా దాకా ఏదీ రానివ్వకుండా మీ అమ్మే అన్నీ నిభాయించుకుంటూ వచ్చింది. అప్పుడు ఆవిడ విలువ నాకు తెలియలేదు. డబ్బులు సంపాదించటం నా ధర్మం, ఇంటిని నడపటం ఆవిడ విధి అనుకునేవాణ్ణి. అంతేనా, దుబారా చేసేస్తుందేమోనన్న భయంతో ఇంటి ఖర్చులకి కూడా ఆచితూచి డబ్బులు ఇస్తూ ఉండేవాణ్ణి. దాంతోనే సరిపెట్టుకుంటూ తన కోపం ఎన్నడూ తన కోసం ఎన్నడూ ఏమీ అడగకుండానే వెళ్ళిపోయింది మీ అమ్మ. ఒక్కనాడు నా చేత్తో నేను ప్రేమగా ఒక చీరో చిన్న మెత్తు బంగారమో తనకి కొనిపెట్టింది లేదు. కడదాకా అలాగే బతికింది మీ అమ్మ. నోరు తెరిచి ఎన్నడూ ఏదీ కోరని మీ అమ్మ ఆ రోజున ఇంటిని మీ తమ్ముడు పేర రిజిస్టర్ చేయిస్తానంటే మాత్రం వద్దంటూ అడ్డుపడింది. కావాలంటే మీ తదనంతరం అని రాయించండి అంది. మగాడినన్న అహంకారంతో ఆ వేళ భార్య మాటని నేను ఖాతరు చేయలేదు. తనకు తానే చెప్పుకుంటున్నట్టుగా నాన్న మాట్లాడుతూ ఉంటే మౌనంగా వింటున్నాను. నాకంటే 10 ఏళ్ళు చిన్నది మీ అమ్మ. నా తరువాత తను పోతుందనుకున్నానే తప్ప ఇలా తనే ముందు వెళ్ళిపోతుందని ఎన్నడూ ఊహించలేదు. పోనీలే, వెళ్ళిపోయి తను సుఖపడింది. పాపీ చిరాయువు అన్నట్టు నేనేమో ఇలా. అంతా నా ప్రారబ్ధం అంటూ నాన్న తలబాదుకుంటూ ఉంటే, ఊరుకోండి నాన్న, కష్టాలు కలకాలం ఉండవని మీరే మాకు చెప్తూ ఉండేవారు కదా, అన్నీ సర్దుకుంటాయి, బాధపడకండి. క్రికెట్ మ్యాచ్ వస్తోంది టీవీలో, చూస్తూ ఉండండి అని ఓదార్చి వంటింట్లోకి వెళ్ళి పాలల్లో హార్లిక్స్ కలిపి తీసుకొచ్చి గ్లాసు నాన్న చేతికి అందించాను. నీకు శ్రమ కలిగిస్తున్నానమ్మా, మాకు దగ్గరలో ఉన్న పాపానికి ఇలా ప్రతిరోజు మీ ఇంటికి వచ్చి నిన్ను అల్లుడు గారిని ఇబ్బంది పెడుతున్నాను అంటూ గ్లాసు అందుకున్నారు నాన్న. అయ్యో, ఇందులో ఇబ్బంది ఏముంది నాన్న, కూతురిగా నేను ఆ మాత్రం చేయలేనా మీకోసం అన్నాను నాన్న మాటలకి నొచ్చుకుంటూ. క్రికెట్ పైన ఉన్న ఇష్టంతో తాత్కాలికంగా తన బాధను మర్చిపోయి టీవీలో లీనమయ్యారు నాన్న. కానీ నేను మాత్రం అలా స్థిమితంగా ఉండలేకపోతున్నాను. నాన్న పరిస్థితి చూస్తూ ఉంటే చాలా బాధగా ఉంది. అలాగని ఏం చేయాలో కూడా తోచటం లేదు. మార్గం ఏదీ కానరావటం లేదు. తమ్ముడిని మందలిస్తే నాన్న పరిస్థితి పెనం మీద నుండి పొయ్యిలోకి పడిపోయినట్లవుతుందేమోనన్న భయం. అప్పటికి మొన్న చూచాయిగా చెప్పాను వాడికి. దానికి వాడు, నా వల్ల చేయగలిగినంత చేస్తున్నానక్క, నాన్నని నేను బాగా చూసుకోవటం లేదని మీకు అనిపిస్తే మీరిద్దరూ తీసుకువెళ్ళి నెత్తిన పెట్టుకుని చూసుకోండి అనేశాడు నన్ను చెల్లిని కలిపేసి. ఇంకా గట్టిగా ఏదైనా అన్నానంటే ఆ పిసరంత బంధము పుటుక్కున తెగిపోతుందేమోనని మౌనంగా ఉండిపోయాను. నిజానికి నాన్నని నా వద్దే ఉంచుకోవాలని నాకు ఉంది. కానీ అందుకు మా వారు సుముఖంగా లేరు. మా అమ్మా నాన్నలను చూడటం కొడుకుగా నా బాధ్యత కాబట్టి వాళ్ళని చివరిదాకా నా వద్దే పెట్టుకుని చూసుకున్నాను. ఈ ఇంటి కోడలిగా, నా భార్యగా నా మాటని గౌరవించి నువ్వు వాళ్ళకి అన్నీ ఓపిగ్గా చేశావు. అమ్మ పోయిన ఈ 4 మాసాల నుండే కదా నీకు కాస్త ఖాళీ చిక్కింది. ఇప్పుడు నీకు వయసు అయిపోయింది, ఆరోగ్యము అంత బాగాలేదు. మళ్ళీ మీ నాన్న బాధ్యతను నెత్తిన పెట్టుకుని అనవసరంగా హైరానా పడకు. మీ తమ్ముడు మరదలు చిన్నవాళ్ళు, వయసులో ఉన్నారు. వాళ్ళ ఒంట్లో ఓపిక శక్తి ఉన్నాయి. వాళ్ళ పిల్లలకి వాళ్ళు పైనుండి కింద దాకా అన్నీ దగ్గరుండి చేసుకోవటం చూస్తూనే ఉన్నాం కదా. అదే ఓపిక శ్రద్ధ కన్నతండ్రి పట్ల కూడా ఉండాలి. అంతేకాని నేనింతే చేస్తా, లేదంటే మీ పైన వదిలేస్తా, మీరు చూసుకోండి అనటం కరెక్ట్ కాదు. కోట్ల విలువ చేసే తన ఇంటిని తన పేరిట రాయించుకునే సమయంలో మీ తమ్ముడికి అక్క చెల్లెళ్ళు గుర్తుకు రాలేదు, కానీ బాధ్యత విషయానికి వస్తే మాత్రం వెంటనే పనిచేసేందుకు సిద్ధమైపోయాడు. తల్లిదండ్రులని చూడటం కొడుగ్గా అతని కర్తవ్యం. అతని కష్టాలు అతన్ని పడని, ఎవరిని సంప్రదించకుండా బతికుండగానే ఇంటిని కొడుక్కి రాసి ఇచ్చేయటం మీ నాన్న చేసిన అతి పెద్ద పెద్ద పొరపాటు. అందుకు పరిహారం చెల్లించుకోక తప్పదు మరి అన్నారాయన. ఆయన మాటలు కఠోరంగానే ఉన్నా వాటిలో దాగున్న సత్యం నన్ను నోరెత్తనివ్వలేదు. ఇంతలో సెల్ ఫోన్ మోగితే స్క్రీన్ పైన చెల్లి పేరు చూసి ఫోన్ ఎత్తగానే, నాన్న ఎలా ఉన్నారక్క అని అడిగింది. ఏం చెప్పమంటావులే చెల్లి, నాన్న చాలా ఒత్తిడికి లోనవుతున్నారు అంటూ మెల్లిగా నాన్న పరిస్థితిని వివరించాను. నాన్నని వాళ్ళసలు ఆ ఇంట్లో సభ్యుడిగా గుర్తించటం లేదే, నాకేం చెయ్యాలో పాలుపోవటం లేదు చెల్లి అంటూ నాన్న బాధ్యత తీసుకునే విషయంలో మా వారి అభిప్రాయాలు కూడా ఏవీ దాచకుండా చెప్పేశాను. ఫోన్లో కొద్ది క్షణాల దాకా మౌనం రాజ్యమేలింది. అక్క, 4 రోజుల క్రితం అన్నయ్యతో మాట్లాడినప్పుడు నాన్న ప్రస్తావన వచ్చింది. నాన్నకి ఎప్పుడూ హాల్లో సోఫాలో కూర్చోవటమే అలవాటు కదా, ఇప్పుడు కూడా అలాగే హాల్లో తిరగనివ్వచ్చు కదా అని నేనంటే, హాల్లో తిరుగుతూ పెద్ద గొంతుతో మాట్లాడుతూ ఉంటే పిల్లల ఆన్లైన్ క్లాసులకు ఇబ్బందిగా ఉంటోందని, వదినకి ఓసిడి కాబట్టి ముతక పంచ మాసిపోయిన కండువా వేసుకుని ఇంట్లో తిరుగుతున్న నాన్నని చూస్తూ ఉంటే ఆవిడికి చికాకుతో తలనొప్పి వస్తోందని, అంటూ ఇలానే ఇంకా ఏవేవో చెప్పాడు అన్నయ్య. ఆ మాటలకి నాకు ఒళ్ళు మండిపోయి కుక్కపిల్ల హాల్లో తిరుగుతూ సోఫాలో గంతులేస్తూ ఉంటే దాని బొచ్చు ఇల్లంతా రాలుతూ ఉంటే వదినికి పర్వాలేదా మరి అని నేనంటే, ఇంతకంటే బాగా చూసుకోవటం నా వల్ల కాదు, మీ ఇద్దరిని నాన్న పండుగలకు పిలిచి పుట్టింటి సారే అంటూ 5 లక్షలు ఇచ్చాడు కదా, కాబట్టి నాన్న బాధ్యత మీరు సమానంగా పంచుకోవచ్చు అనేశాడు. మాకిచ్చిన 5 లక్షలు నీకిచ్చిన 2 కోట్ల ఇల్లు ఒకటేనంటావా అని కోపంగా నేను అడిగిన దానికి వాడు ఠపీమని ఫోన్ పెట్టేశాడు. ఛాఛా, ఏం మాటలే అవి! కేవలం డబ్బులిస్తేనే తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవటం ఏంటి అసహ్యంగా. వింటే నాన్న చాలా బాధపడతారు. నువ్వన్నది నిజమేలే అక్క, కానీ ఏమైనా నాన్న ఆ ఇంటిని వాడి పేరున రాసేసి ఉండకపోతే కనీసం ఇల్లు పోతుందేమోనన్న భయమైనా ఉండేది వాళ్ళల్లో. ఏమిటో మనుషుల మధ్యన చివరికి మిగిలేది కేవలం ఆర్థిక సంబంధాలేనేమో అనిపిస్తోంది అంది దిగులుగా. వాతావరణం వేడెక్కుతోందని నేనే ఇంకొక మాట మారుస్తూ, మా ఆడపడుచు కూతురు పెళ్లి కుదిరిందే, పైనెల 23న వైజాగ్లో చేస్తున్నారు. పెళ్లికి 10 రోజుల ముందర రావలసిందేనని మరీ మరీ చెప్పారు. ఒక్కగానొక్క మేనకోడలి వివాహం దగ్గరుండి జరిపించాలని మా వారికి ఉంది. అన్ని రోజుల పాటు మేం వెళితే ఇక్కడ నాన్నని పలకరించే దిక్కులేక మరింత ఒంటరి అవుతారేమోనని ఆలోచిస్తున్నాను అన్నాను. అలాగైతే ఆఫీసులో ఏదోలాగా మేనేజ్ చేసుకుని ఆ టైంకి నేను అక్కడికి వస్తాలే అక్క. మీరు పెళ్ళికి వెళ్ళి తిరిగి వచ్చేదాకా నాన్నకి తోడుగా ఉంటాను. నాకు నాన్నని చూడాలనిపిస్తోంది అన్న చెల్లి మాటలకి నాకు కాస్త నిశ్చింతగా అనిపించింది. 15 రోజుల తర్వాత, అక్క మీరు పెళ్ళికి ఎప్పుడు బయలుదేరుతున్నారో చెబితే నేను టికెట్లు బుక్ చేసుకుంటాను. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేందుకు మా బాస్ పర్మిషన్ తీసుకున్నాను అని చెప్తున్న దాన్ని మధ్యలోనే ఆపేశాను. నువ్వు వెంటనే రావాల్సిన అవసరం లేదు చెల్లి, నీ వీలు చూసుకునేరా. ఈ మధ్య ఇక్కడ చాలా మార్పులు వచ్చాయి. ఏమైందో తెలియదు కానీ నాన్నని వదిన నెత్తిన పెట్టుకుని చూసుకుంటోందంటే అతిశయోక్తి కాదు. హాల్లో సోఫాలో కూర్చుని హాయిగా టీవీ చూసుకుంటూ పేపర్ చదువుకుంటూ కాలక్షేపం చేస్తున్న నాన్నని చూస్తూ ఉంటే మనసుకి చాలా శాంతిగా ఉంటోందే. నిజమా? నమ్మలేకపోతున్నా. మొత్తానికి కథ సుఖాంతం అయిందన్నమాట అంది చెల్లి ఆనందంగా. అన్నట్టు చెల్లి, నీకు మన శంకరం పెదనాన్న గుర్తున్నారా?
ఎందుకు గుర్తులేరు? నాన్నగారి పెద్దమ్మ కొడుకు. అప్పట్లో మనం విజయవాడలో ఉండే రోజుల్లో మన ఇంటికి వారానికి 2 సార్లైనా వచ్చేవారు కదా. వస్తూ తినేందుకు ఏదో ఒకటి తెచ్చి మన చేతిలో పెడుతూ ఉండేవారు. ఒక్కోసారి ఏదైనా తినాలనిపించినప్పుడు శంకరం పెదనాన్న వస్తే బాగుండు అనుకునేవాళ్ళం కదా అంటూ పాత రోజులు గుర్తుకు తెచ్చింది చెల్లెలు. అవునే, ఆయనే ఆ మధ్యన ఏదో పని మీద ఇక్కడికి వచ్చారు. అదేమిటే బుజ్జి, మీ నాన్న అంత డీలా పడిపోయాడు. వాడు ఇదివరకటి మారుతిలాగా అస్సలు లేడు. మీ అమ్మ మరణం వాడిని మానసికంగా కుంగదీసినట్లు అనిపిస్తోంది. దానికి తోడు ఆ ఇంట్లో ఆదరణ కూడా కరువైనట్లు అనిపించింది. ఏమైనా భార్య ఉన్నప్పుడు మగవాడికి జరిగే భోగం వేరు అంటూ బాధపడ్డారు. ఆయన నాన్న చాలా క్లోజ్గా ఉండేవారు. కాబట్టి నాన్న పరిస్థితి చాలా తొందరగానే అంచనా వేసినట్లున్నారు ఆయన. అందుకే ఆయన వద్ద నాకు ఏమీ దాచాలని అనిపించక ఉన్నది ఉన్నట్లు చెప్పేశాను. నేను ఆ ఇంట్లో కూర్చున్న అరగంటలో మీ తమ్ముడు మరదలి వరుస బాగానే గమనించానులే. చీమకి కూడా అపకారం తలపెట్టని గంగిగోవు లాంటి వారు మీ నాన్న. అలాంటి మనిషిని తనకేం పట్టనట్టుగా ఆ దేవుడు వదిలేయడులే అమ్మా, అంతా మంచే జరుగుతుంది, త్వరలోనే అన్నీ సర్దుకుంటాయి అంటూ నాకు ధైర్యం చెప్పి వెళ్ళారాయన. ఏ ముహూర్తాన అన్నారో కానీ ఆయన చెప్పినట్లే పరిస్థితి చక్కబడింది. పెదనాన్న వాక్కు అమోఘం. నేను చెప్పిన దానికి అది ఏమీ మాట్లాడకపోయేటప్పటికీ చెల్లి లైన్లోనే ఉన్నావా అంటూ కాస్త గట్టిగా పిలిచాను. ఉన్నానక్క, ఆలోచిస్తూ ఉంటే నాకు ఎక్కడో తేడా కొడుతోంది. అసలు అన్నా వదినలలో మార్పుకి కారణం శంకరం పెదనాన్నేనేమో అని నా డౌటు. కాదు కాదు, నిస్సందేహంగా ఆయనే. ఆయన ఘటికుడు, ఖచ్చితంగా ఏదో మాటల గారడీ చేసి వాళ్ళని మార్చేసి ఉంటారు అంది. చెల్లి ఎప్పుడు చాలా తెలివిగా ఆలోచిస్తుంది. అది చెప్పినట్టే జరిగి ఉండొచ్చు బహుశా. నిజమేనే, ఆ తర్వాత 2 సార్లు పెదనాన్న వచ్చి వెళ్ళినట్టుగా నాన్న చెప్పారు అని నేను అంటూ ఉండగా శంకరం పెదనాన్న నుండి ఫోన్ కాల్ వచ్చింది. చెల్లి, శంకరం పెదనాన్న ఫోన్ చేస్తున్నారే, ఆయనకి 100 ఏళ్ల ఆయుష్, కాన్ఫరెన్స్ కాల్లో పెట్టు అంది చెల్లెలు. రొటీన్ క్షేమ సమాచారాలు అయ్యాక, ఏమే చెల్లి, 4 రోజుల క్రితం మీ నాన్నని కలిసినప్పుడు చిన్నప్పటి నీ అల్లరిని గుర్తు చేసుకుని తెగ నవ్వుకున్నాడు.
అక్క అన్నయ్య ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆయనకి వాళ్ళపైన బెంగలేదు. దూరంగా ఉన్న నిన్నే ఎక్కువగా తలుచుకుంటున్నారు. నీకు వీలైనప్పుడల్లా, కాదు కాదు, వీలు చేసుకుని మరీ వచ్చి నాన్నని చూసి వెళుతూ ఉండమ్మా. ఈ వయసులో కన్నబిడ్డల్ని కళ్ళారా చూసుకోవడానికి మించి వాళ్ళకి కావలసిందేముంది చెప్పు. మాది వచ్చే ప్రాణం పోయే ప్రాణమే. పిల్లల పలకరింపులేగా మాకు ప్రాణం పోసేది. పెద్దనాన్న మాటలకి మేమిద్దరం చాలా ఎమోషనల్ అయ్యాం. చెల్లి అయితే ఏడ్చేసింది. నువ్వు చెప్పింది నిజమే పెదనాన్న, తప్పకుండా వస్తాను. ఎప్పట్లా వారం 10 రోజులు కాకుండా ఈసారి నెల రోజులు ఉండేట్టుగా వస్తాను అన్న దాని మాటలకి పెదనాన్న చాలా సంతోషించారు. ఆ తర్వాత ఆయన ఫోన్ పెట్టేయబోతూ ఉంటే, ఆగు ఆగాగు పెదనాన్న, ఒక విషయం చెప్పు. ఏం మంత్రం వేసి మా అన్నా వదినలని మార్చారు? వాళ్ళిప్పుడు మా నాన్నగారిని నెత్తిన పెట్టుకుని చూస్తున్నారని అక్క చెప్పింది అంటూ ఆత్రంగా అడిగింది చెల్లెలు. దాని మాటలకి పెద్దగా నవ్వేసి, మంత్రమూ లేదు తంత్రమూ లేదే, అయినా పెద్ద చదువులు చదివి విదేశాలు తిరుగుతున్న నీకు మంత్రాలకు చింతకాయలు రాలవని తెలీదా ఏమిటి? దేనికైనా సమయం రావాలంతే అనేసి ఫోన్ పెట్టేశారు పెదనాన్న. హతోస్మి. అయితే అన్నా వదినల్లో మార్పుకి కారణం ఇక చిదంబర రహస్యమే అన్నది చెల్లి. అయితే అనుకోకుండా మరుసటి రోజే ఆ చిదంబర రహస్యం బట్టబయలైంది. కూచిమంచి శంకరం గారికి జీవిత సాఫల్య పురస్కారం అంటూ ఉదయమే దినపత్రికలో వచ్చిన వార్త వెనకే నా కళ్ళు పరుగులు తీశాయి. 7 పదుల వయసులోనూ అలు పెరుగకుండా సంఘసేవ చేస్తున్న మహనీయులు కూచిమంచి శంకరం గారు. కన్న తల్లిదండ్రుల్ని వృద్ధాప్యంలో అలక్ష్యం చేస్తూ వారి ఆలనా పాలనా చూడకుండా కర్కోటకంగా ప్రవర్తిస్తున్న ఈ తరం పిల్లలెందరినో ఆయన తనదైన శైలిలో దారికి తెచ్చారు. ఆస్తులని తమ పేరిట గిఫ్ట్ బదలాయింపుగా చేసేదాకా ప్రేమగా ఉండే పిల్లలు ఆస్తి ఒకసారి వాళ్ళ సొంతమైన తర్వాత తల్లిదండ్రుల్ని పట్టించుకోకుండా వదిలివేస్తున్నారు. కొంతమంది కొడుకులైతే మరింత నిర్దాక్షిణ్యంగా గజ్జి కుక్కల్ని దూరంగా వదిలేసిన చందాన వృద్ధులు, నిస్సహాయులు, బలహీనులు అయిన తల్లిదండ్రులకు మాయమాటలు చెప్పి తీసుకువెళ్ళి తెలియని స్థలంలో వదిలేసి మా వాళ్ళు కనిపించటం లేదు అంటూ తూతూ మంత్రంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులిచ్చి చేతులు దులిపేసుకుంటున్నారు. ఇటువంటి సంఘటనల్ని దృష్టిలో పెట్టుకున్న భారత ప్రభుత్వం వృద్ధుల రక్షణ కోసం ఎన్నో చట్టాలను చేసింది. కోర్టులు కూడా ఈ విషయంలో వృద్ధులకు అనుకూలంగానే తీర్పులను ఇస్తున్నాయి. అలాంటి చట్టాలలో ఒకటి, ఆస్తిని పిల్లలకి గిఫ్ట్ డీడ్గా ఇచ్చేసిన అనంతరం ఆ పిల్లలు తల్లిదండ్రుల బాగోగులు చూసుకోకపోతే ఆ గిఫ్ట్ డీడ్ని రద్దు చేసే వెసులుబాటుని కల్పిస్తోంది.
అయితే దాని గురించి చాలామంది వృద్ధులకు తెలియదు. అథవా తెలిసిన కన్నబిడ్డలకి వ్యతిరేకంగా కోర్టుకెక్కేందుకు వాళ్ళు ఎంత మాత్రమూ ఇష్టపడటం లేదు, సాహసించటమూ లేదు. అలాంటి వారికి ఈ చట్టాల గురించి వివరించి వాళ్ళలో ధైర్యాన్ని నింపి అండగా నిలబడి వాళ్ళ తరఫున పోరాడటం అనే మహత్కార్యాన్ని శంకరం గారు తమ భుజస్కంధాలకెత్తుకున్నారు. ఈ పోరాటంలో ఆయనకి తోడుగా కొన్ని ఎన్జిఓలతో పాటు కొందరు లాయర్లు నిలబడుతున్నారు. గత కొన్నేళ్లుగా వృద్ధాశ్రమాలు, రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు లాంటి ప్రదేశాలలో స్వయంగా తిరిగి తన దృష్టికి వచ్చిన వృద్ధులకి శంకరం గారు చట్టరీత్యా న్యాయం జరిపించారు. నిజానికి చాలా కేసుల్ని కోర్టు దాకా రానీయకుండానే తన మృదువైన మాటలతో కొండకొచో చిన్న బెదిరింపుతోనే పరిష్కరించారు ఆయన. ఆ మహనీయుని పుణ్యాన ఈవేళ ప్రశాంతంగా జీవితాన్ని గడుపుతున్న వృద్ధులంతా ఏకమై భగవంతుడు ఆయనకి 100 ఏళ్ల ఆయుర్దాయాన్ని ప్రసాదించాలని దీవిస్తూ తలపెట్టిన ఈ సన్మాన కార్యక్రమానికి మనసున్న వారంతా ఆహ్వానితులే. అదండి సంగతి. తనకు ఏ సంబంధమూ లేని వారి శ్రేయస్సుకే అంతలా పాటుపడుతున్న శంకరం పెదనాన్న తన తమ్ముడు ఆత్మీయుడు అయిన మా నాన్నకి అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటారా మరి? శంకరం పెదనాన్న లాంటి పెద్దలు ఈ భూమి మీద ఉన్నంతకాలము నన్ను కాస్త ప్రేమగా చూడరు అంటూ కన్నబిడ్డల్ని అర్థించవలసిన దౌర్భాగ్యం ఏ తల్లిదండ్రులకి కలగదు, కలగకూడదు.
మీకు నా కథలు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.